నేను కృష్ణకాంత్ పార్క్ వచ్చేసాను. వచ్చేయండి వచ్చేయండి వచ్చేయండి. పిల్లలు పిడుగులు మీరు తప్ప ఇంకెవరు లేరంట్రా. నేనేమో ఈరోజు కృష్ణకాంత్ పార్క్లో ఉన్న డాన్స్ చేసి అందరినీ నవ్విద్దాం అనుకున్నా, కానీ ఇక్కడ వాచ్మ్యాన్ నన్నేమో లోపలికి రానివ్వడం లేదు. ఓహోహో ఓహోహో. చూసారా, నేను మీ అందరినీ లోపలికి వచ్చి ఎంటర్టైన్ చేద్దాం అనుకుంటే ఈరోజు అందరూ కలిసి నన్ను బయట ఆపేశారు. ఈ కృష్ణకాంత్ పార్క్ వచ్చానని నాకు చాలా ఆనందంగా ఉంది, కానీ నన్ను బయట ఆపేయడం చాలా అంటే చాలా బాధగా ఉంది ఫ్రెండ్స్. పిల్లలు చూడండి చూడండి ఏం తింటుంది. స్వీట్ కార్న్ నాకు. ఏ పాప క్యాప్ నాకు ఇస్తావా? స్వెటర్ నాకు చలేస్తుంది ప్లీజ్. మీరేంట్రా అయ్యా నా వెనకాల పడ్డారు? నువ్వేంట్రా గుండు బాస్? ఏ గాలిపటం గాలిపటము ఎగరేస్తున్నావేంట్రా పుట్టోడా? గాలిపటం నాకు ఎవరా? గాలిపటం నేను ఎగరేస్తాను, గాలిపటం నేను ఎగరేస్తాను. వెళ్తుందా ఏంట్రా గుడ్ల గోప? అయ్యి బాబు నాకు గుడ్ల గోప అంటే భయం రే. జీ ఎగురు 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 ఎగరవే, ఎగురు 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 ఎగురు. ఏ ఏ, ఏ, అరే ఏంట్రా ఎగరట్లేదు, పెట్రోల్ అయిపోయినట్టుంది బండిలో. తీసుకో తీసుకో, బండిలో పెట్రోల్ అయిపోయింది. చూసావారా? డింక చిక్క డింక చిక్క. ఏ ఏ ఏ ఏంటమ్మా సెకండా? ఓకే ఓకే. వెనకాల ఏంట్రా గ్రహాంతరం కప్పలా ఉంది, ఫోన్ ఇచ్చుకొని మన వెనకాల తిరుగుతుంది. ఎవర్రా బాబు మనల్ని వీడియో తీస్తుంది? సేమ్ గ్రహాంతరం కప్పలా ఉంది. హూ. ఏ టీ షర్ట్ బాగుంది, T shirt T shirt T shirt బాగుంది. ఇటు చూడు ఇటు చూడు, దా పోటీగా మన ఇద్దరం కొట్టుకుందామా కుంపు డబ్ల్యూ డబ్ల్యూ. ఏ రండ్రా, who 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 who. రండ్రా, ఎవరైనా డ్యాన్స్ చేస్తారు నాతో. డింక చిక్క డింక చిక్క గాలిపటం ఎగరేద్దాము. డింక చిక్క డింక చిక్క. ఏంట్రా ఏంట్రా గుండు నాకు పట్టుకోరే, దారా కొట్టుకుందాం. ఊ, ఊ, ఊ. మీరేంట్రా? ఏ గ్రాంధరోజ్ కప్ప ఊ, ఫోన్ వీడియో తీకు. ఓ డీల్ అలా డ్యాన్స్ చేద్దాం. గిర్ర గిర్ర తిరుగు గిర్ర, నన్ను తిప్పకు. అయ్య బాబు అయ్య బాబు తల తిరిగిందిరా బాబు, పడిపోతున్నారా బాబు. అయ్యో అయ్యో అయ్యో, నైట్ ఎక్కువైపోయింది మనకి. అమ్మో అమ్మో అయ్యో, పట్టుకో పట్టుకో పడిపోతా. గిర్ర గిర్ర నువ్వు తిరుగు, నేను కాదు నన్ను కాదు. అయ్య బాబు తిప్పి తిప్పి కింద పడేసేలా ఉందిరా అయ్యా. ఏంటేంటి బాబాయ్, ఆగు ఆగు వస్తాను, ఆగు ఆగు, ఈ కప్పతో మాట్లాడుతున్నాను కదా. నెక్స్ట్ ఏంటి ఏంటి ఏంటి? అరే అరే లాక్కెళ్ళకండి రా బాబు, నేను ఇంటర్వ్యూ ఏమన్నా బాబోయ్, నా వల్ల అవ్వదు. అమ్మో అమ్మో వద్దు వద్దు వద్దు, నేను అందరికి కనిపించను, నాకు సిగ్గు, నన్ను లాక్కెళ్ళకండి. చూడు చూడు డబ్బులు కొట్టు, పాపిడి పది రూపాయలు వెనకాల ఉంది, అది నాదే. ఆ స్కానర్ కాదు, ఈ స్కానర్ కొట్టు, ఈ స్కానర్కి, ఈ స్కానర్ మందే మందే.
దీనికి ఫోన్పే కూడా స్క్రీన్ షాట్ చూపించా. ఓకే ఓకే, ఏంట్రా తిడుతున్నావు? రెడ్ షర్టు కొట్టావా? స్కానర్ ఎంత కొట్టావు? ముప్పై రూపాయల. వెనక్కి వెళ్ళి నా పేరు చెప్పి తీసుకో, ఇవ్వకపోతే ఆడికి కొట్టే డబ్బులు మళ్ళీ, సరేనా? నా అకౌంట్ ఫ్రీజ్ అయిపోయింది. ఎక్కండి పక్కండు పక్కండు. ఈరోజు ఏదో ఒకటి అదర కొడతా, నిన్ను కొడతా నిన్ను కొడతా. ఏంటి కప్ప మళ్ళీ వచ్చావు? ఏం చూడాలి? పక్కకు చూడాలా. నీ కళ్ళ జోడు ఒకసారి ఇస్తావా? ఫోటో దిగుతా. ఇవ్వా సైటా? సరే సరే, ఓకే ఓకే, దిగి ఫోటో ఇవ్వ కదా. ఏంట్రా చెయ్యి ఊపుతున్నావు మా అక్కలోడే? కప్ప కప్ప పక్కన ఫోన్లో వీడియో తీస్తుంది, నాకు సిగ్గుతుంది. సరే సరే, డింగి చిక్క డింగి చిక్క, తిరుగు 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 తిరుగు, గాలి గాలి వాన వచ్చి ఇద్దరం కింద పడిపోతాము. అయ్యి బాబు బుర్ర తిరిగిందిరా అయ్యా. ఏ పాప నా దగ్గరికి వచ్చేస్తుంది, వద్దు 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 వద్దు, నాకు ఆ బుడగలు ఆడుకుని ఇస్తా వాడుకుంటాను. సరే నువ్వేంట్రా నా వెనకాల పడ్డావు? ఏ మీడియారా నువ్వు? ఏ సేమ్ పుష్ప అల్లు అర్జున్లా ఉన్నావురా నువ్వు. ఏ నీ ఛానల్ కూడా అదేనా? ఈ బాబు కుక్క, అయ్యి బాబు నన్ను అట్టుకుంటుంది ఎవరు బాబు, నన్ను చూసి భయపడింది రో కుక్క. నెక్స్ట్ ఏంటి? కప్పెంటర్ బాబు ఎక్కడెక్కడ తిరుగుతుంది. మనం ఈరోజు అక్కడ ఏదో ఒకటి అదరకుండా డ్యాన్స్ ఇద్దాం, ఇదా ఇదమ్మా, మనం డ్యాన్స్ చేద్దామమ్మా. వీడియోలు ఫోటోలు ఎక్కువైపోయింది అయ్యా. పిల్లలకి మనం బాగా నచ్చినట్టున్నాం రా బాబు. మొదటి నుంచి లాస్ట్ దాకా మనతోనే ఉండి మనం వదలలేదు. అరే ఏం కనిపిస్తున్నావు రా బాబు, మొఖంలో ఇట్టేస్తున్నావు తలకే. ఏంటి గుద్దగిల్లుతున్నాడు అవడ్రా? కై మామూలుగా ఉండదురే. నాకు గనక నొప్పి వచ్చిందంటే ఎలాగంటే హాస్పిటల్కే అందరూ, మామూలుగా ఉండదు. ఏంటి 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 ఇది డబ్బులు కొట్టండి. నాకు మా వాడు గుద్దగిల్లాడు, గుడ్డ పుండడిపోయింది. నేను హాస్పిటల్కి వెళ్ళి బాగు చేయించుకుంటా. ఈ స్కానర్కి డబ్బులు కొట్టండి కొట్టండి కొట్టండి. పర్లేదు, లక్ష రూపాయల నుంచి పది లక్షల వరకు మీరు ఎంత కొట్టినా యాక్సెప్టెడ్, నా బ్యాంక్ లిమిట్ ఉంది. కానీ తిరిగి మీకు రావే. కృష్ణకాంత్ పార్కులో చింతమని మనం రెడ్డి వేసుకొని వచ్చాం చింతమని. అందరూ ఈయనకే కొట్టండి రా, ఫోన్ పే గూగుల్ పే పేటిఎం కొట్టండి రా. డింకి చిక్క డింకి చిక్క అయిపోయిందా? అందరూ మీరు ఫోన్ పే కొట్టారా? ఏ ఏ కొట్టారా కొట్టలేదా? నన్ను చూసి నవ్వుకుంటున్నారేంట్రా మీరందరూను? సెకండ్ సెకండ్ ఇంకా ఇంకా మామా. సరే కానీ మనకున్న సబ్స్క్రైబర్లకి మనకు వచ్చే వ్యూస్కి ఏ సంబంధం లేదురా బాబు. నేను బయటకు వస్తే నా వెనకాల ఎగబడి ఎగబడి నాతో ఫోటోలు డ్యాన్సులు అన్నీ చేస్తున్నారు. కనీసం చూసినప్పుడు ఒక సబ్స్క్రైబ్ కొట్టి నన్ను సపోర్ట్ చేయండి రా మామ. నేను ఇంకా మీకు మంచి మంచి వీడియోస్ మీ ముందుకు తెస్తాను రా మామ.
రే వేసేస్తాను రే మీ అందరినీ, నిన్ను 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 అందరినీ గుద్దేస్తా నుమ్ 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 అని. మీరు నాతోనే ఆటలాడుతున్నారా? నా బ్యాచ్ ఎవరో తెలిస్తే నా కొడకలరా మీకు మామూలుగా ఉండదు రే. బస్తీ మీద సవాల్ రెండురా కుంప ఫండా మరి మామూలుగా ఉండదు రే. ఊ. అది కాదు మామ, మీరు ఫస్ట్ నుంచి వీడియో లాస్ట్ దాకా చూడండి. మీకు నచ్చితే నచ్చిందా లేదా ఒక కామెంట్ పెట్టండి. మీకు నచ్చితే నేను ఇంకా నచ్చేటట్టు నెక్స్ట్ వీడియో తీస్తాను. నచ్చకపోతే నేను ఏమైనా తప్పుగా చేస్తే అది సరిదిద్దుకుంటాను కదా మామ. మీరు చూసేది నాకు సపోర్ట్ చేసేదల్లా ఒకటే. మీరు నాకు ఏం డబ్బులు ఇవ్వవసరంలా, ఏం అవసరంలా. మీ ఫోన్లో ఒక సబ్స్క్రైబ్ కొట్టి ఒక లైక్ కొట్టి మీకు నచ్చితే నచ్చిందని ఒక కామెంట్ చేయండి మామ, సరేనా? వీళ్ళందరూ చూడండి నాతో గంతులు వేస్తున్నారు కానీ వీళ్ళు ఎవ్వరూ ఒక సబ్స్క్రైబ్ కూడా చేయట్లేదు. మీరు నన్ను సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేస్తే నేను ఇంకా మంచి మంచి వీడియోలు చేస్తాను మామ. చూసావా? ఏ చూసావా, నువ్వు వైట్ క్యాప్ నేను ఎల్లో క్యాప్, నాకు సిగ్గేస్తుందిరా బాబు వీళ్ళని చూస్తుంటే. రే బాయ్ బాయ్ నేను వెళ్ళిపోతున్నాను రే. పార్క్ లోపల మళ్ళీ ఎవరుంది, మళ్ళీ ఎవరు వెళ్ళిపోయిందిరా బాబు. ఆగరా బాబు, నువ్వేంటి నన్ను నాకు బుర్రపాడైపోతుంది ఈరోజు. మళ్ళీ ఎవరిని తీసుకొని వచ్చాను, ఇద్దరం కలిసి పార్కులోకి వెళ్దామని, అది ఎవరితో వెళ్ళిపోయింది. దాయి దాయి దామా నా పట్టు ఊగుతుందమ్మా. రే వేసేస్తాను రే మీ అందరినీ ఒకటే దెబ్బకి మటాస్. గుర్తు పెట్టుకున్నాను రే, మీ అన్ని జిరాక్స్లు తీస్తా, కర్రల జిరాక్స్. రే ఏంట్రా బాబు దెబ్బలమ్మ చంద గాలిపటం మీద బాబోయ్. ఊ, సైడు సైడు వేసేస్తాను ఈ రోజు. మా లవర్ని ఎవడో ఎత్తుకెళ్ళిపోయాడు. రారా కుంపు పడదాం మన ఇద్దరం డబ్ల్యూ డబ్ల్యూ.